మహిళల cricket one day world cup 2025 schedule వచ్చేసింది. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇండియా, పాకిస్తాన్ తొలిసారిగా తలపడనున్నాయి. కొలంబో వేదికగా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ షెడ్యూల్ చేశారు. సెప్టెంబర్ 30 నుండి నవంబర్ 2 వరకు భారతదేశం, శ్రీలంక వేదికలలో మహిళల వన్ డే వరల్డ్ కప్ జరగనుంది. ఇందులో భాగంగా ఇండియా, పాకిస్తాన్ జట్ల మధ్య మహిళల వరల్డ్ కప్ మ్యాచ్ అక్టోబర్ 5న జరగనుంది. శ్రీలంకలోని కొలంబోలోని ఆర్ ప్రేమదాస స్టేడియంలో ఈ మ్యాచ్ జరుగుతుంది. 8 జట్లు పాల్గొనే ఈ టోర్నమెంట్లో మొత్తం 31 మ్యాచ్లు ఆడతారు. వన్డే వరల్డ్ కప్ పూర్తి షెడ్యూల్ వివరాలు వెల్లడించారు. మహిళల వన్డే వరల్డ్ కప్ 2025 మొదటి మ్యాచ్ మంగళవారం సెప్టెంబర్ 30న బెంగళూరులోని ఎం చిన్నస్వామి స్టేడియంలో జరగనుంది. తొలి మ్యాచ్లో ఆతిథ్య భారత్, శ్రీలంక జట్లు తలపడనున్నాయి. హైబ్రిడ్ మోడల్లో జరిగే ఈ ఐసీసీ మెగా టోర్నమెంట్లో పాకిస్తాన్ క్రికెట్ జట్టు తమ అన్ని మ్యాచ్లను కొలంబోలోని ఆర్ ప్రేమదాస స్టేడియంలో ఆడేలా నిర్వాహకులు ప్లాన్ చేశారు.